నేషనల్ క్రిస్టియన్ జేఏసీ ఆధ్వర్యంలో సమాధుల తోట క్లీనింగ్. నేషనల్ క్రిస్టియన్ జేఏసీ ఆధ్వర్యంలో సమాధుల తోటను మరొకసారి క్లీనింగ్ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. పాస్టర్ కడియం అనిల్ కుమార్ తమ సొంత నిధులతో వారు సమాధుల తోటలో ఉన్న ముళ్ళ చెట్లను, తుమ్మ చెట్లను, అక్కడ ఉన్నటువంటి గడ్డిని, చెత్తా చెదారం అంతటినీ కూడా పరిశుభ్రం చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ దాదాపు యాభై నుంచి వంద ట్రాక్టర్ల మన్ను తోలించి గుంతలను పూడ్చడం జరుగుతున్నది. ఇంకా రాబోయే కాలంలో సమాధుల తోటకు కావలసిన చాలా పనులు చేయవలసి ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టడం మరియు అక్కడ ఎలక్ట్రిసిటీ బల్బులు వేయించడం, తర్వాత బోర్ కూడా వేయించడం. రాబోయే కాలంలో నేషనల్ క్రిస్టియన్ జేఏసీ ఆధ్వర్యంలో సమాధుల తోట డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరుగుతుందని పాస్టర్ కడియం అనిల్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ పుటికెల బెన్హిన్ మరియు National Christian J A C committee members, pastors అందరూ పాల్గొనడం జరిగింది. ఈ సమాధుల తోట డెవలప్మెంట్ కోసం ఎవరైనా సహాయ సహకారాలు అందించాలంటే six three zero one five nine one two six four నెంబర్కి సంప్రదించవలసిందిగా పాస్టర్ కడియం అనిల్ కుమార్ తెలియజేశారు.
మన ప్రభు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. గత సంవత్సరము సెప్టెంబర్ మాసంలో ఇక్కడ వరద వచ్చినప్పుడు ఈ సమాధుల తోటంతా కూడా వరద నీటిలో మునిగిపోయి ఉండి, క్రైస్తవులు ఎవరన్నా చనిపోతే సమాధులో కార్యక్రమం చేసుకోవడానికి కూడా లే లేనటువంటి పరిస్థితి, అంతా బురదమయము, ముళ్ళ తుప్పలు ఇవెల్లా మొలిచిపోయి ఉన్నప్పుడు, ఇక్కడ పాములు అవన్నీ తిరుగుతూ ఉన్నప్పుడు మన నేషనల్ క్రిస్టియన్ జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఇవన్నీ వాటర్ అన్ని కూడా కుందు నదిలోకి మళ్లించి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తుమ్మ చెట్లను ఇవన్నీ కూడా మేము అన్ని తొలగించడం జరిగినది. ఈ కంప చెట్లన్నీ కూడా క్లీన్ చేయడం జరిగినది. మరలా ఇప్పుడు ఈ యొక్క సంవత్సరము జనవరి మాసంలో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మరలా తిరిగి ఇక్కడ సమాధుల తోట కార్యక్రమాన్ని క్లీన్ చేయడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఈ కంప చెట్లను క్లీన్ చేయడమే కాకుండా ఇక్కడ ఉన్న గుంతలు చాలా గుంతలు గుంతలుగా ఉన్నాయి. ఈ గుంతలను కూడా మన సొంత నిధులతో నేషనల్ క్రిస్టియన్ జేఏసీ ఆధ్వర్యంలో నా యొక్క సొంత నిధులతో ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క సమాధుల తోటను క్లీన్ చేయించడమే కాకుండా ఇక్కడ ఉంటున్న ఈ యొక్క గుంతలు కూడా పూడ్చడానికి, మట్టితో పూడ్చడానికి దాదాపుగా యాభై నుంచి వంద ట్రాక్టర్లమైన మన్ను ఇక్కడ ఈ రోజు వేయించడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఈ రాబోయే కాలంలో ఇక్కడ ఎలక్ట్రిసిటీ కరెంటు ఏమని కరెంటు లేదు. ఇక్కడ ఎలక్ట్రిసిటీ వాళ్ళతో కూడా మాట్లాడి కరెంట్ వేయించడానికి, తర్వాత లోపలికి వాటర్ రాకుండా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా ఏర్పాటు చేయడం కోసము నేషనల్ క్రిస్టియన్ జేఏసీ ద్వారా ప్రయత్నములు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా కానీ ఈ యొక్క సమాధుల తోట కార్యక్రమ విషయంలో హెల్ప్ చేయడానికి ఎవరైనా ముందరికి వస్తే నేషనల్ క్రిస్టియన్ జేఏసీ ప్రెసిడెంట్ గా నేను మీకు విన్నవించడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులందరూ బాగు కోసము ఈ యొక్క సమాధుల తోట కార్యక్రమం ఈ రోజు క్లీన్ చేయడం జరుగుతున్నది కనుక మీరు కూడా ముందరికి వచ్చి సహాయం చేసి మన క్రైస్తవుల శ్మశాన వాటికను ఎవరు కూడా కబ్జా చేయకుండా, తర్వాత వచ్చేసి మనం ఈ యొక్క క్రైస్తవుల సమాధుల తోటను మనం నిలబెట్టుకొని ఇక్కడ చాలా చక్కగా సమాధుల కార్యక్రమాలను నిర్వహించుకోవడానికి మనకు కావాల్సినటువంటి అవసరాలన్నీ కూడా తీర్చుకోవడానికి ప్రయత్నాలు చేద్దాము. ఈ నాకు సహకార సహాయ సహకారాలు అందియాల్సినటువంటి వారు ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. నా number six three zero one five nine one two six four. National Christian J A C president pastor Kadiyam Anil Kumar.
క్రీస్తునందు ప్రియమైనటువంటి ఆ ప్రతి వారికి కూడా యేసు క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు పాస్టర్ బెన్హిన్ పుట్టికెల. మరి పొగా కం నంద్యాల జిల్లా నంద్యాల ప్రాంతంలో ఈ పొగా కంపెనీ దగ్గర ఉన్నటువంటి క్రైస్తవ సమాధుల తోట చాలా కాలం నుండి ఎంతో దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉండేది. ఎప్పుడు కూడా ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా ఈ యొక్క ఫ్లడ్ అంతట్లో కూడా ఈ క్రైస్తవుల సమాధుల తోట మునిగిపోయేటువంటిదిగా ఉంటుంది. దీనికి మెయిన్ ఎవరైనా పాతి పెట్టుకోవడానికి దారి కూడా సరైనటువంటి దారి కూడా లేదు. అలాగే భూస్థాపన కార్యక్రమానికి చేయడానికి సరైనటువంటి ఆ వసతులు కూడా ఇక్కడ లేవు. అయినప్పటికీ మరి ఆ అయినప్పటికీ మరి ఇక్కడ సమాధుల కార్యక్రమం చక్కగా జరగాలని ఉన్నదానిలోనే ఆ యొక్క పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా మరి పరిశుభ్రంగా ఉంచుకోవాలని మరొకసారి రెండోసారి మరి సహోదరుడు పాస్టర్ అనిల్ కుమార్ తన సొంత నిధులతో మరి ఈ దుర్భరమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఆ ఈ సమాధుల తోటను, ఈ ముళ్ళ తప్పులు మరి అలాగే చాలా గుంతలు ఇక్కడ ఉన్నాయి, తన సొంత నిధులతో వాటన్నిటిని కూడా క్లీన్ చేపించడం చాలా హర్షించదగ్గ విషయం, ఒక మంచి పరిణామం. ఆ ముందున్నటువంటి రోజుల్లో క్రైస్తవులందరూ కూడా ఏకమై మరి సహకరించినట్లయితే ఈ యొక్క క్రైస్తవ సమాధుల తోటను ఇంకా మనం అభివృద్ధి చేసుకోవచ్చు, మంచిగా చేసుకోవచ్చు. మరి ఆ ప్రతి వారు కూడా క్రైస్తవులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుకున్నాం. ఇక్కడ ఎలక్ట్రిసిటీ కావాలి, అలాగే దీనికి చుట్టూ కాంపౌండ్ వాల్ కావాలి, అలాగే మరి రావడానికి ఆ రోడ్డు ఏదైతే రహదారి కావాలి, ఆ ఇంకా చాలా గుంతలు ఉన్నాయి. కాబట్టి వాటికి కూడా అనేక దాని అంతటిని కూడా పూడ్పించడానికి కూడా మరి ఎన్నో అవసరాలు ఉన్నాయి. వీటి కోసం ప్రార్థన చేయండి, అందరూ సహకరించండి. మరి సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులకును అలాగే కడియం అనిల్ గారికి, నంద్యాల క్రైస్తవ సమాజానికి మా నిండు వందనాలు తెలియజేస్తున్నాం.